డాక్టర్ గంట గంటకు అడుగుతుంటాడు కదా, ప్రసవ వేదన పడుతున్న స్త్రీని, అమ్మ ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది, పర్యవేక్షణ. దేవుని సన్నిధిలో ఇదిగో నీలో నుంచి నువ్వు పుట్టాలి, నీలో నుంచి నువ్వు పుట్టాలి. కడుపులో నుంచి బిడ్డ రావడానికి డాక్టర్ ఎలా ఉందమ్మా, ఎలా ఉందమ్మా అని అడిగినట్లుగా నీలో నుంచి నువ్వు పుట్టాలి. నీ చీకట్లో నుంచి నువ్వు అనబడుతున్న ఆత్మకు ఒక రక్షణలోనికి నువ్వు రావాలి. ఎలా ఉందో చెప్పు, అసలు నీకేమనిపిస్తుంది ఈ మాటలు వింటున్నప్పుడు? ఇదిగో నువ్వేమైనా ప్రయత్నం చేస్తున్నావా? మారాలి అన్న ఆలోచన నీలో ఏమైనా కలుగుతుందా? లేదు దేవుడు నన్ను రమ్మంటున్నాడన్న ఆ ఆకర్షణలోనికి నువ్వు రాగలవా? అసలు ఏం జరుగుతుంది నీ హృదయంలో? దేవుణ్ణి అనుభవిస్తున్నావా? భయం కలుగుతుందా? లేదంటే ఏమవుతుంది చెప్పండి ప్రియమైన వారలారా. చచ్చిపోయి ఇక్కడి నుంచి వెళ్తారా? చచ్చిపోయి వెళ్తారా? దేవుని వాక్యంలో ఉంటున్న అనుభవాలను షేర్ చేసుకోగలుగుతున్నావా? లేదు నాకేదో అయిపోతుందని అంటే అనిపిస్తుందా?